Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. కాబోయే ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా మరి ముఖ్యమైనటువంటి గమనిక ఏంటంటే, ఈ సర్టిఫికేట్స్ మీరు రెడీ చేసుకోండి. లేకపోతే గనక ఇంత కష్టపడి ఇంత చదివి ఇంత మంచి మార్కులు మీరు తెచ్చుకున్నా కానీ మరి ఈ సర్టిఫికేట్స్ అనేవి లేకపోతే గనక మీరు జాబ్ కోల్పోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో మరి dsc అభ్యర్థులందరూ కూడా మరి మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఎక్కువ సమయం ఇవ్వకపోవచ్చు. మనకు మంత్ ఎండ్లోనే మనకు ఫలితాలు అయితే ఇవ్వబోతున్నారు. ఆ తర్వాత ఒకవేళ మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అంటే ఫైనల్ కీకి మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి తక్కువ సమయం ఇచ్చినట్లయితే మీరు ఏమైనా సర్టిఫికేట్స్ మిస్ అవుతే కనుక చాలా మీరు నష్టపోతారు. కాబట్టి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. సో ఇక్కడ మనకు 2024 DSCలో మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం కావాల్సినటువంటి మరి లిస్ట్ ఏంటి, అసలు డాక్యుమెంట్స్ లిస్ట్ ఏమున్నాయి, అసలు ఏం కావాలి, ఏమేం కావాలి, ఏమేం మనం రెడీ చేసుకోవాలి అనేటటువంటి డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ క్లియర్ గా చెప్తానండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే మీకు ఈ వీడియో అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా మరి యూస్ఫుల్ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ నెంబర్ 1 వచ్చేసి మొదటిది మీరు రెడీ చేసుకోవాల్సింది హాల్ టికెట్ మాత్రం ఖచ్చితంగా అడుగుతున్నారండి. హాల్ టికెట్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అయితే PDF application form మీ దగ్గర ఉందా లేదా ఒకసారి చూసుకోండి, అది కూడా రెడీ చేసుకోండి. కానీ మస్ట్ అండ్ should ఖచ్చితంగా ఉండాల్సింది ఏంటంటే కనుక మనకు హాల్ టికెట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఓకేనా? తర్వాత చూసినట్లయితే ఆధార్ కార్డు, అంటే ఆధార్ కార్డు కానీ ఎనీ గవర్నమెంట్ వ్యాలిడ్ ఐడి అండి. సో కొంతమంది మ్యారీడ్ ఉమెన్స్ ఏమడుగుతున్నారంటే, సార్ ఈ యొక్క ఆధార్ కార్డులో మేము మ్యారీడ్ అయినటువంటి ఉమెన్స్ కదా, మా యొక్క అడ్రస్ అనేది మేము చేంజ్ చేసుకున్నాము, మా యొక్క అత్తగారి అడ్రస్ పెట్టాము, ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అని చెప్పేసి అడుగుతున్నారు. ఏమీ ప్రాబ్లం కాదు, ఓకేనా? మీరు అడ్రస్ అనేది ఆధార్ కార్డులో ఎక్కడిదైనా ఉంచొచ్చు, నో ప్రాబ్లం. అయితే ఇక్కడ ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే చాలా మంది అడుగుతున్నటువంటి డౌట్ ఏంటంటే, ఈ యొక్క ఆధార్ కార్డులో మ్యారీడ్ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో మేము వైఫ్ ఇక్కడ మనకు వైఫ్ ఆఫ్ అన్నట్టుగా చేంజ్ చేసుకున్నాం సార్, హస్బెండ్ నేమ్ ఉంది, ఏమైనా ప్రాబ్లం అవుతుందంటే ఏం ప్రాబ్లం కాదు. ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఒకటే, ఆధార్ కార్డు కాకపోయినా ఏదైనా చూపించవచ్చు. అయితే ఆధార్ కార్డు చూపించండి, అందులో అడ్రస్ వైఫ్ ఆఫ్ ఎలా ఉన్నా నో ప్రాబ్లం. నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఇక్కడ ప్రూఫ్ ఆఫ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అని చెప్పేసి అంటున్నాడు. సో మనకు దీంట్లో భాగంగా ఎలాంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ మన దగ్గర ఉండాలి ఒకసారి చూడండి. మీరు డిఎడ్ చేసి ఉంటారు, లేదంటే బిఎడ్ చేసి ఉంటారు. సో ఎస్జిటికైనా స్కూల్ అసిస్టెంట్స్ కైనా కానీ మీరు డిఎడ్ అయితే డిఎడ్, బిఎడ్ అయితే బిఎడ్ సర్టిఫికేట్స్ తీసుకోండి. అందులో ఖచ్చితంగా కాన్వకేషన్ మెమో అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. వీటికి సంబంధించి ఈ డిఎడ్ బిఎడ్ చేసినటువంటి అభ్యర్థులు మళ్ళీ దీనికి సంబంధించి బోనాఫైడ్ సర్టిఫికేట్స్ కూడా మీ యొక్క కాలేజీ నుంచి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే చూసినట్లయితే మనకు ఎస్ఎస్సి SSC memo for date of birth అంటున్నారు. సో ఈ యొక్క ఎస్ఎస్సి మెమో ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా సార్, పర్టికులర్ గా ఈ కాలం ఎందుకు మెన్షన్ చేస్తాడు అంటే కనుక చూడండి, కొంతమంది ఓపెన్ డిగ్రీ కానీ లేదంటే చేయడం జరుగుతుంది. ఓపెన్ డిగ్రీ చేసి తర్వాత బీఈడి అలా చేస్తారు కాబట్టి వాళ్లకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ లో ఎస్ఎస్సి మెమో ఉండదు కాబట్టి ఎస్ఎస్సి మెమో అయినా ఉండాలి, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అయినా ఉండాలి అని చెప్పేసి అర్థం అనమాట. సో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ మీరు ఎస్ఎస్సి మెమో లేకపోతే మీకు ఎంఆర్ఓ ఆఫీస్ లో డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకునే ప్రయత్నం చేయండి, అక్కడ మీకు సపరేట్ గా ఇస్తారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే స్కూల్ స్టడీ సర్టిఫికేట్స్ అండి, ఇవి మేజర్ ఇంపార్టెంట్. దీంట్లో గనక మీకేమైనా డౌట్స్ ఉంటే గనక మీరు ప్లే స్టోర్ లో కాల్ మీ ఫర్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని మీరు నాతో మాట్లాడాలంటే గనక ఆ యొక్క యాప్ నుంచి డైరెక్ట్ గా నాకు కాల్ చేసి మాట్లాడవచ్చు. దీంట్లో ముఖ్యంగా school study certificates 1st to 7th class అండి, మస్ట్ అండ్ should ఖచ్చితంగా ఉండాలి ఇవైతే. సో ఇవే మనకు ప్రామాణికం. మనకు జిల్లా పోస్టులు కాబట్టి ఇవన్నీ కూడా ఆ జిల్లాకి మనం లోకల్ అవుతామా లేదా అనేది, కంటిన్యూగా మనం ఆ జిల్లాలో చదువుకున్నామా లేదా అనేది ఇవే డిసైడ్ చేస్తాయి. కాబట్టి 1 నుంచి 7 తరగతి చదువుకున్నటువంటి బోనఫైడ్ సర్టిఫికేట్స్ అయితే మీరు తీసుకోండి. స్టడీ సర్టిఫికేట్స్ అన్నా బోనఫైడ్ సర్టిఫికేట్స్ అన్నా అవే. మరి అవి ఒకవేళ లేకపోతే ఏం చేయాలి సార్ అంటే కనుక సర్టిఫికేట్స్ ఆఫ్ రెసిడెన్స్ అనేది మీరు ఎంఆర్ఓ ఆఫీస్ లో తీసుకునే ప్రయత్నం చేయండి. రెసిడెన్స్ సర్టిఫికేట్ అంటాం, ఆ యొక్క రెసిడెన్స్ సర్టిఫికేట్ మీరు తీసుకోవచ్చు. ఓపెన్ డిగ్రీ చేసినటువంటి వాళ్ళు కానీ ఓపెన్ ఇంటర్ ఇట్లా చదువుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మరి మీరు ఈ యొక్క certificates of residence certificate తీసుకోండి, సరిపోతుంది మీకు. దీనిపైన అంటే ఫస్ట్ టు థర్డ్ క్లాస్ లేవు సార్, మేము ఏం చేయాలంటే కనుక మీ యొక్క local DEO and MEO office దగ్గరికి వెళ్ళండి. ఆ స్కూల్ ఇప్పుడు లేనట్లయితే రికగ్నైజ్డ్ ఉన్నా లేకపోయినా అక్కడ ఏదో రిజిస్టర్ ఉంటుంది, అక్కడ చూసుకునే ప్రయత్నం చేయండి, వాళ్ళు ఇస్తారు మీకు. ఒకవేళ రిజిస్టర్ లో మీ నేమ్ ఉంటే కనుక, లేదు అంటే కనుక మీరు ఇక్కడ రెసిడెంట్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ ఆఫీస్ లో తీసుకోండి, మీకు లోకల్ క్యాండిడేట్ గా మిమ్మల్ని పరిగణిస్తారు, నో ప్రాబ్లం. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే అయితే మనకు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అండి. సో ఫ్రమ్ ఎంప్లాయర్, ఎవరైతే గవర్నమెంట్ జాబ్ చేస్తారో వాళ్ళు ఈ మనకు ఆల్రెడీ మరి గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ sgt ఉన్నాడు అనుకోండి, sgt ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ రాస్తున్నాడు ఎగ్జాంపుల్, ఓకేనా. సో వీళ్ళు ఆల్రెడీ మరి బిఫోర్ ఎగ్జామే ఎన్ఓసి సర్టిఫికేట్ అనేది మనకు డిపార్ట్మెంట్ నుంచి తీసుకోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా. అది మళ్ళీ మనకు సర్టిఫికేట్ ఆఫ్ వెరిఫికేషన్ అప్పుడు ఖచ్చితంగా అక్కడ చూపించాల్సి ఉంటుంది అనమాట. ఇది వాళ్ళ కోసం. సర్వీస్ సర్టిఫికేట్ అంటే ఏంటంటే చూడండి, if any employee claimed age relaxation. So ఎవరైతే జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు ఏజ్ అయిపోయినా కానీ వాళ్ళ యొక్క ఏజ్ రిలాక్సేషన్ కోసం, అంటే ఏజ్ రిలాక్సేషన్ క్లెయిమ్ చేసుకోవడానికి కోసం ఈ యొక్క సర్వీస్ సర్టిఫికేట్ అని చెప్పేసి అవసరం అవుతుంది అనమాట. సో అదైతే మనకు అవసరం లేదు, అది వేరే వాళ్ళకి మరి వర్తిస్తుంది అనమాట. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అండి. సో ఎక్స్ సర్వీస్ మ్యాన్ కింద మనము రిజర్వేషన్ పొందాలంటే గనక మీ ఎక్స్ సర్వీస్ మ్యాన్ కి సంబంధించినటువంటి ఆ సర్వీస్ యొక్క మా ఎంప్లాయీ ఐడి కార్డు కావచ్చు, లేదంటే మీ యొక్క పై అధికారి నుంచి ఏదైనా సర్టిఫికేట్ తీసుకురావడం కానీ ఇట్లాంటివి తీసుకొచ్చి మీరు ఆ యొక్క ఏజ్ రిలాక్సేషన్ అనేది పొందవచ్చు. అది ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే community certificate. Community certificate BCs, SCs and STs. So ఇదేంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరు తీసుకోవాలా. So BC, SC, ST candidates అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. సో ఇది కూడా ఏంటంటే ఫాదర్ నేమ్ మీదనే ఉండాలండి. ఇది చూడండి, issued in the name of candidate with father name is only acceptable. So ఎవరైతే మ్యారీడ్ ఉమెన్స్ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఫాదర్ నేమ్ పైననే క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవడానికి ట్రై చేయండి. మళ్ళీ అక్కడ మీకు ఏమన్నా ఇబ్బంది అవుతుంది. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూసినట్లయితే most important certificate non creamy layer certificate అండి. Non creamy layer certificate for BCs అండి. సో బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ ఖచ్చితంగా తీసుకోవాలి. లేకపోతే ఏమైనా ప్రాబ్లం అవుతుందా సార్ అంటే కనుక మీకు బీసీ రిజర్వేషన్ అనేది వర్తించదనమాట. అప్పుడు మీకు మీ ఓసీ ఓపెన్ కేటగిరీ కింద మిమ్మల్ని కన్సిడర్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో మీరు ఈ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ సర్టిఫికేట్ తీసుకునేటప్పుడు కూడా ఖచ్చితంగా చూడండి, సన్ ఆఫ్ కానీ ఆర్ డాటర్ ఆఫ్ మాత్రమే ఖచ్చితంగా తీసుకునే ప్రయత్నం చేయండి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట. ఓకేనా. తర్వాత చూసినట్లయితే ఇన్కమ్ సర్టిఫికేట్. ఇన్కమ్ సర్టిఫికేట్ గురించి చాలా మంది అడుగుతారు, సార్ ఇది ప్రతి ఒక్కరు తీసుకోవాలంటే అవసరం లేదు. ఇది ఓన్లీ ఎవరంటే గనక ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ క్లెయిమ్ చేసుకోవాల్సినటువంటి వాళ్ళు ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది మరి ఇన్కమ్ సర్టిఫికేట్ అన్నమాట. వాళ్ళు మాత్రమే తీసుకోవాలి. ఇక చూసినట్లయితే పిహెచ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా విహెచ్ కానీ తర్వాత హెచ్హెచ్ కానీ ఇంకా ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్, మెడికల్ సర్టిఫికేట్స్ తీసుకోండి. అలాగే సదరం సర్టిఫికేట్ కూడా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి ఓవరాల్ గా మీకు dsc certificate verification కి కావాల్సినటువంటి సర్టిఫికేట్ యొక్క లిస్ట్ అన్నమాట. సో దీనిపైన ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గనక కింద కామెంట్ చేయండి, లేకపోతే గనక కాల్ మీ ఫర్ యాప్ ద్వారా నాకు కాల్ చేసి మీరు మాట్లాడవచ్చు అనమాట. సో వీడియో చాలా హెల్ప్ఫుల్ అండి ఖచ్చితంగా, ఎందుకంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు మనకు అంటే ఖచ్చితంగా ఎక్కువ సమయం ఇవ్వకపోతే, అంటే మనకు ఫైనల్ కి ఇచ్చిన తర్వాత ఎక్కువ సమయం లేకపోతే గనక ఇబ్బంది పడతారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you very much.